Something something topic ఏంటంటే good touch versus bad touch. ఏజ్లో నేర్పించాలి, ఎవరికి నేర్పించాలి? ఓన్లీ అమ్మాయిలకైనా? కానీ కాదు, వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం. ఉన్న ఈ ప్రదేశాలలో ఎవరైనా టచ్ చేస్తే say no. Buttocks and thighs, I mean తొడల దగ్గర, and sensitive area of, I mean. Hello beautiful people, welcome to our channel. Let's talk about something. ఇవాళ something something topic ఏంటంటే good touch versus bad touch. Yes, exactly మనం ఈరోజు ఈ టాపిక్ గురించి తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం, మన పిల్లలకి నేర్పించబోతున్నాం. ఎందుకంటే నవ్వే డేస్ మన పిల్లలకి ఖచ్చితంగా నేర్పించాల్సిన టాపిక్ కాబట్టి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి ఎక్కడా కూడా వీడియోని. ఫస్ట్ థింగ్, ఇది ఏ ఏజ్లో నేర్పించాలి, ఎవరికి నేర్పించాలి? ఓన్లీ అమ్మాయిలకైనా? కానీ కాదు, నాకు తెలిసినంత వరకు ఇది ఎర్లియర్ స్టేజెస్లోనే నేర్పించడం చాలా మంచిది. అలాగే ఇంక్లూడింగ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరికీ నేర్పించాల్సిన main topic. First of all మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ పిల్లలకి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అండ్ వాళ్ళ సెన్సిటివ్ ఏరియాస్ గురించి క్లియర్గా చెప్పడం. ఎవరైనా దగ్గరకు వస్తే వాళ్ళ సెన్సిటివ్ ఏరియాస్ని ఎలా ఫోకస్ చేస్తున్నారు లేదు అనేది వాళ్ళకి నేర్పించడం. చిన్నపిల్లలు ఏముందిలే ఫోకస్ అయితే ఏముందనుకుంటాం, but this is wrong. Nowadays ఇది టోటలీ రాంగ్ అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు బుద్ధి ఒకేలాగా ఉండాలండి బాబు. ఇప్పుడు చూస్తున్నాం కదా బయట ఎన్ని సెక్షువల్ అబ్యూస్ జరుగుతున్నాయో. ఏది ఎక్స్పోజ్ అవ్వాలి, ఏది ఎక్స్పోజ్ అవ్వకూడదు అనేది మన పిల్లలకి ఎర్లీ స్టేజ్ నుంచి చెప్పడం ద్వారా వాళ్ళ బ్రెయిన్ అనేది తొందరగా గ్రాప్ చేసుకుంటుంది ఏ విషయాన్నైనా కానీ. మనం చెప్పే మేనర్స్ కూడా పొలైట్గా చెప్పాలి. కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలకి చెప్తారు, సర్టెన్ ఏజ్ అంటే 7 years or 8 years పిల్లలకి కొంతమందికి అప్పటికి కూడా వాళ్ళ మైండ్ సెట్ అనేది ఏది ఎక్స్పోజ్ చేయాలి ఏది ఎక్స్పోజ్ చేయకూడదు అనేది తెలియదు అనమాట. అప్పుడు మనం గదురుకున్నట్టు మాట్లాడి నీకు ఇంత జ్ఞానం లేదా, ఇంత వయసు వచ్చింది అని తిట్టేస్తున్నామంటే వాళ్ళు తప్పేముంది. ఫస్ట్ థింగ్ మనం నేర్పియాలి కదా, ఇది నాన్న నీ పొజిషన్లో నుంచి మనం చిన్న ఏజ్ నుంచి నేర్పిస్తే వాళ్ళు బాగా ఫిక్స్ అవుతారు. అలా చేయరు కదా. ఈ చాలా మందిని చూసుంటారు, ఏ నేను చిన్నపిల్లనే కదా అనుకుంటారు. 7 years is not a small age నేర్చుకునేదానికి. వాళ్ళ బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది ఆ ఏజ్లో, మనం నేర్పించడానికి బాగుంటుంది. కాబట్టి ఆ ఏజ్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అండ్ ఫస్ట్ మన పిల్లలకి చెప్పాల్సిందంటే మీ బాడీలో ఉన్న ఈ ప్రదేశాలలో ఎవరైనా టచ్ చేస్తే సే నో. అవి ఏంటి అంటే చెప్తాను, ఒక 5 ఏరియాస్ అనమాట. మన lips, chest, buttocks and thighs, I mean తొడల దగ్గర, and sensitive area of, I mean vaginal area, అది వాటి దగ్గర ఎవరైనా సరే, అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా అండి, ఆ ప్లేసెస్లో ఎవరైనా కానీ మీకు రిలేటివ్స్ అయినా, ఇన్ కేస్ మీ రిలేటివ్స్లోనే మీ డాడ్ are me brother, మీ బాబాయ్, ఎవరైనా సరే ఆ ఏరియాస్లో టచ్ చేస్తున్నట్టు అనిపిస్తే కనుక పిల్లలకి మీరు చెప్పాల్సిందే కరాఖండిగా, ఇది నా ప్రైవేట్ ఏరియా, don't touch అని చెప్పడం నేర్పించండి. అండ్ సే నో, అంతే. ఇంకొకసారి వాళ్ళ జోలికి రాకూడదు. వాళ్ళు ఏ ఇంటెన్షన్తో పట్టుకున్నా మనకెలా తెలుస్తుంది? పిల్లలు ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతారు, చెప్పలేరు. కాకపోతే ఇలా చెప్పడం వల్ల మనం నేర్పించి పంపిస్తే వాళ్ళే ఎదురు తిరిగి చెప్తారు, మీరు నన్ను రాంగ్గా టచ్ చేస్తున్నారు, వదిలేయండి. And what is good touch? Distance maintain చేయండి, హైఫై ఇవ్వండి, అండ్ ప్రేమగా I mean rub చేయండి ప్రేమగా. That is the good touch. And high five ఇవ్వడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం, దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేసి మాట్లాడడం, ఇన్ కేస్ షోల్డర్ దగ్గర ఇలా కొట్టి మాట్లాడడం కూడా ఒక్క రకంగా చెప్పాలంటే గుడ్ టచ్. అండ్ షోల్డర్ పైన హ్యాండ్ వేసుకునేసి ఎవరో తెలియని వాళ్ళు, లేదంటే మనకు తెలిసిన వాళ్ళే ఏదైనా ఇంకొక ఇంటెన్షన్తో చేతులు వేసుకొని మాట్లాడుతుంటే that is not a good touch కదా. మన పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పించి, ఇవి నాయన నువ్వు చేయాల్సిన పనులు, నీకు చదువు రాకపోయినా పర్లేదండి, ఇవి నేర్పించి పంపించండి. ఫస్ట్ వాళ్ళకి సొసైటీలో ఎలా బతకాలని చెప్పి పంపించేసేయండి. చదువు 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 అని చెప్పేది పక్కన పెట్టేసి, ఇది సొసైటీ, సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. అంటే గుడ్ టచ్ అంటే మీతో మంచిగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు, bad touch నీ గురించి చెడు ఆలోచించే వాళ్ళు ఉంటారు. మెయిన్లీ ఏంటంటే మనం పిల్లలకి నేర్పించాల్సింది 2 టైప్స్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు ఇక్కడ. మనం మన జాగ్రత్తలో ఉండాలి. సో నిన్నెవరైనా టచ్ చేసే పద్ధతిని బట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటే ఇంకొంచెం మూవ్ ఆన్ అవ్వచ్చు అని. రీసెంట్గా చిన్న సినిమా అయితే చూసానండి. దాంట్లో వాళ్ళ మదర్ చెప్తుంది డాటర్కి, ఇది గుడ్ టచ్, ఇది bad touch అనేసి నేర్పిస్తుంది. నేర్పించిన తర్వాత ఆ పాపకి వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టం అనమాట. పదే పదే అడుగుతుంది ఆ పాప వాళ్ళ మమ్మీని, చిన్నాన్న చేసినా కూడా ఇలానే చెప్పాలా నేను, నీకొచ్చి చెప్పాలనా? మదర్ చెప్తుంది, నిన్ను ఎవరైనా అలా టచ్ చేస్తే వచ్చి నా దగ్గరికి వచ్చి చెప్పు, ఎవరైనా సరే అండి, చిన్నాన్న చేసినా కూడా అని స్ట్రెస్ చేసి మరీ అడుగుతుంది అనమాట ఆ పాప. ఆమె ఖచ్చితంగా మీ చిన్నానేమి తక్కువ కాదు, ఆయన చేసినా కానీ వచ్చి నాకు చెప్పు అని చెప్తుంది. ఒకసారి మూవీ చూడకపోతే చూడండి, అది మొత్తం కూడా చైల్డ్ అబ్యూస్ కిందకే వస్తుంది. దాన్ని చూసిన తర్వాతే చాలామందికి good touch bad touch గురించి తెలిసి ఉండకపోవచ్చు అని చెప్పి నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తెలియజెప్పండి. మీరు ఇప్పటికీ మీ పిల్లలకి గుడ్ టచ్ ఏంటి bad touch ఏంటి అని చెప్పుకున్నా ఉంటే ఈ రోజే స్టార్ట్ చేయండి. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇది ఒక చదువు మాదిరి చెప్పి పంపించండి. వాళ్ళకి ఒక 1 వీక్ చెప్పడం వల్ల ఏమంటే 8th day ఖచ్చితంగా వాళ్ళు దీని గురించి నేర్చుకుంటారు, అవగాహన వస్తుంది. రేపటి రోజున వాళ్ళకే యూస్ఫుల్ అవుతుంది. ఇన్ కేస్ ఇది పిల్లలకి అర్థమయ్యే రీతిలో ఏదైనా స్టోరీ టెల్లింగ్గా చెప్పమంటే నేను ఖచ్చితంగా స్టోరీ టెల్లింగ్గా కూడా చెప్తాను.
సో ఇప్పటి వరకు కనుక ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ చేసిన తర్వాత మీ వీడియో నచ్చింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.